V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సో ఇప్పుడు మరి నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి రవిప్రకాష్ గారు మీవి?
యాజ్ ఆఫ్ now ఇప్పుడు కోబలి అని చెప్పి ఒక వెబ్ సిరీస్ చేశానండి. అది డిజ్నీ హాట్స్టార్లో నెక్స్ట్ వీక్ స్ట్రీమింగ్ స్టార్ట్ అవుతుంది. సో అది డెఫినెట్గా బాగానే ఒక యాక్షన్ రివెంజ్ డ్రామా అనమాట. సో గెట్ అంటే అందులో కొంచెం రఫ్గా ఏదో చేశాను.
ఎక్కడ మీ గెటప్ మారలేదు కదా ఇంతవరకు?
అంటే actually you know how that cosmos మనం అంటూ ఉంటారు చూసారు, పైనుంచి ఏదో శక్తి నడిపిస్తూ ఉంటుంది మిమ్మల్ని. నేను 2004 ఘర్షణ చేస్తున్న టైంలో అప్పటికే కొన్ని సినిమాలు చేసున్నాను. చేసుండి విపరీతంగా జిమ్నాస్టిక్స్ చేసేవాడిని. అంటే నాకు అంత మనం చిన్నప్పటి నుంచి ట్రైన్ అయింది కాదు. ట్రైన్ అవ్వనప్పటికీ నా టైం ఎక్కువ, నా ఎఫర్ట్ ఎక్కువ జిమ్నాస్టిక్స్ నేర్చుకోవడం మీద పెట్టానన్నమాట. అది ఎంత ఇదిగా ఉండేది అంటే, నేను ఇక్కడ మధురా నగర్లో ఉండి మా జిమ్నాస్టిక్స్ అంతా మాసబ్ ట్యాంక్లో. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి అంటే కార్ వేసుకుని రోజు వెళ్తుంటే పెట్రోల్ బోల్డ్ అంత ఖర్చు అయిపోతుంది. ఇలా ఖర్చు అయిపోతున్నప్పుడు ఇంత డబ్బులు మరి పెట్రోల్కి అయిపోతే ఎలాగా అని చెప్పి బస్ మీద వెళ్ళేవాడిని. బస్ ఎక్కితేనేమో జనం గుర్తుపడుతూ ఉండేవారు. జనం గుర్తుపట్టి, అదేంటి సార్ మీరు ఆ సినిమాలో ఉన్నారు కదా, భయ్యా నువ్వు ఆ సినిమాలో ఉన్నావు కదా అని చెప్పి గుర్తుపడుతూ ఉండేవారు. ఏం చేస్తాం, నేర్చుకోవాలి. అలాగా చాలా ఆల్మోస్ట్ ఒక 5 years దాని మీద టైం ఇన్వెస్ట్ చేశాను. అంటే అప్పుడు ఆ ఘర్షణలో if you have watch కాకా కాకా అని చెప్పి ఏదైతే దాని తమిళ్ వర్షన్ మెయిన్ ఇది ఉందో ఆ సినిమాలో సూర్య గారు బ్యాక్ ఫ్లిప్ చేస్తారనమాట. సో మనం కూడా అవకాశం వస్తే మనం కూడా చేయాలని విపరీతంగా నేర్చుకునేవారు. సో అంత చేసిన తర్వాత నాకు కొన్ని సంవత్సరాల తర్వాత అనిపించేది విపరీతం ఇంజురీస్ అయ్యేవి. ఇంజురీస్ అయిపోయి కాలు ఇంత ఇంత లావును వాచిపోతూ ఉండేది.
మీకా? బా.
సో అంటే ఆ జిమ్నాస్టిక్స్ చేస్తున్నప్పుడు ఏంటంటే బాడీ దానికి ఎకస్టమ్ అవడానికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే తిరుగుతూ ఉంటాం కదా, వామిటింగ్స్ అవుతూ ఉండేవి.
ఓ, అంత అంత తిరుగుతారా మీరు?
అప్పట్లో ఏమో, ఇప్పుడంటే ఇంకా it's tough. So ఒక తర్వాత అనిపించింది, అరే ఇదే టైం కానీ నువ్వు ఓ కామెడీ చేయడం నేర్చుకున్నట్టయితే anything has to be learned. So ఆ కామెడీ చేయడమో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయితే శుభ్రంగా ఇంకా దీనికంటే బిజీ అయ్యేవాడివి కదరా అనిపిస్తుంది. బట్ నేను ఈ వెబ్ సిరీస్ ఏదైతే కోబలి అని చేశానో నాకు అసలు తెలీదు, వాళ్ళు ఏదో అనుకోకుండా వాళ్ళు వచ్చారు, అప్రోచ్ అయ్యారు, ఇది చేస్తే అందులో అన్ని ఫైట్లే. అప్పుడు నేర్చుకుంది ఇప్పుడు ఉపయోగపడిందండి.
అది కాబట్టి everything has a divine design. అంతే.
Probably will have to believe.
దేవుని దాన్ని మొక్కుతారా మీరు?
నేను ఇప్పుడు అంత ఎక్కువగా మొక్కట్లేదండి అంత, బట్ ఇదివరకు ఒకప్పుడు విపరీతంగా మొక్కు. ఇప్పుడు ఏంటి అంటే
You just are connected to the universe.
Yeah! Yeah! Connected. అంటే నమ్మకం అయితే ఉంది definitely.
Yeah, so Kobali and lot of films to come. And మీకు ఏంటంటే మెయిన్గా I think all of us are waiting to see you transform very differently.
Correct.
మీరు చెప్పాను కదా, మీకు మంచి officer, police officer, hero Kannayya, ఒక విలన్ టైప్, ఇది ఇవన్నీ వచ్చేసాయి.
అవును. పోలీసు దాని అనుబంధిత డిపార్ట్మెంట్లు అన్నీ, సిబిఐ, ఎన్ఐఏ, రా.
అన్నీ చేసేసారు. అవన్నీ ఓకే చూసాం కాబట్టి మీరు ఫుల్గా గెటప్ మారి ఒక మాసిన గడ్డంతోటో, లేకపోతే ఒక పైరెట్ లుక్ తోటో, లేకపోతే ఇంకో లుక్ తోటో.
<laughs> యాహ్! ఏదైనా రావాలి. ఏదైనా రావాలి. మీరైనా కథలు రాస్తూ ఉంటారా?
నేను అస్సలు నాకు సినిమా ఇండస్ట్రీతో ఎక్సెప్ట్ డూయింగ్ ఇంటర్వ్యూస్ అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. పాటలు ఇష్టం.
ఓకే.
I love listening to music.
మీరు చూసాను ఆ Interview ఎవరిది, మన సింగీతం శ్రీనివాసరావు గారు. ఆయన అంటే నాకు చాలా విపరీతమైన అభిమానం అనమాట. ఆయనతో పాటు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మీరు కూడా పాటలు పాడేస్తూ ఉన్నారు. ఓరి బాబోయ్! ఓహో! ఈవిడికి ఇంత ప్రావీణ్యత ఉందా పాటల్లో కూడా అనుకున్నాను.
నేను I'm classical performer అండి. నేను సంగీతం నేర్చుకున్నాను చాలా ఏళ్ళు.
ఓహ్! ఫెంటాస్టిక్.
సో ఇష్టం కూడా పాడడం. I used to sing.
నా పర్సనల్ Feeling ఏంటి అంటే, <clears throat> పాటలు రాయగలిగే వాళ్ళు, పాడగలిగే వాళ్ళు సరస్వతి అనుగ్రహం ఉంటే గానీ చేయలేరు అనేది ఒక బలమైన నమ్మకం అండి నాకు. అంటే నేను ఇప్పుడు స్టార్ట్ చేసినా సరే, no, it will not happen for you అనే ఫీలింగ్‌లో ఉంటాను.
అవును, కరెక్ట్. ఖచ్చితంగా అది నమ్మే వాళ్ళకి అదొక సుకృతం.
హ్మ్. హ్మ్.
అంటే ఒక మంచి దీనివల్ల జరిగేది. అందరికీ పాట రాదండి. అందులో ఇన్స్ట్రుమెంట్ అయినా నేర్చుకోవచ్చు, కానీ పాట స్వతహాగా వాళ్ళు నేర్చుకోవాలని రాసి పెట్టుంటేనే జరుగుతుందని నేను feeling.
హ్మ్.
Not everybody is born musical.
So I'm not wrong.
Yeah, absolutely.
<laughs> Right.
I love music and I love singing and I love all the crafts of the industry, but I have never dared.
Right.
ఏదో నాలుగు సినిమాలు వేసానులే, నేను కూడా యాక్ట్ చేశాను, but I didn't enjoy it.
Oh! Okay. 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 ఎలా అనిపించింది మీకు? You did not like it.
మాది ఫాస్ట్ పేస్డ్గా ఉంటుందండి.
Correct.
News is always on the go, lot of activity, hectic, ఇది అవుతూ ఉంటుంది.
Correct.
అక్కడ ఒక షాట్లో లైటింగ్ అక్కడ కూర్చోపెట్టి ఇలా తిరగండి అంటారు, అయిపోయింది, వెళ్ళి కూర్చో అంటారు అరగంట గంట.
Yeah! అవును. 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 అవును.
ఆ టైంలో టైం ఏదో వేస్ట్ అయిపోయినట్టు ఫీల్ అవుతుందండి నాకు.
కరెక్ట్. అంతే, పపెట్ జాబ్ అయిపోతది.
అంటే టెక్
పపెట్ జాబ్ అయిపోతది కానీ బట్ <clears throat> yeah! అదే మోస్ట్ టఫెస్ట్ పార్ట్. నాతోటి అందరూ అడుగుతూ ఉంటారు. సార్, సినిమా ఇండస్ట్రీకి వద్దాం అనుకుంటున్నాం సార్. ఏంటి సార్, ఏంటి మీ ఓపిక ఉందా? రా. ఓపిక లేకపోతే మాత్రం రాబాక. షూటింగ్ వచ్చినా ఓపిక ఉండాలి. షూటింగ్ లేకపోయినా ఓపిక ఉండాలి.
అవును.
సో అది వచ్చే వరకు ఓపిక ఉండాలి. సో ఓపిక ఉంటేనే రా అని చెప్పి చెప్తా ఉంటాను.
మీకు నాకు ఒకటి కామన్ ఏంటంటే నేను వేసిన క్యారెక్టర్స్లో I played CBI officer.
Oh! <laughs> ఆ! ఆ!
So అది so but like you said, ఓపిక చాలా కావాలండి సినిమా ఇండస్ట్రీలో ఉండాలంటే, to sustain the pace, and also you have to learn to be very grounded and calm and patient with everybody around.
right. అవును. అవును.
మాకు I'm exactly in an industry where everything happens ఫట్ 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 ఫట్, తొందర తొందరగా పేసీ place.
I mean, see, I mean ఇప్పుడు ఓకే. మనం అంటే ఏదో చిన్న చిన్న క్యారెక్టర్స్, సపోర్టింగ్ రోల్స్ చేస్తున్నాము. ఓపికగా ఉండొచ్చు అనుకుంటాం. కాకపోతే పెద్ద హీరోలకు కూడా 7, 8, 10, 12 సినిమాలు ఫ్లాప్ అయ్యి కూడా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయిన హీరోలు ఉన్నారు. మరి అంత ఓపిక ఉన్న వాళ్ళకి
ఎంత డబ్బులుంటే మాత్రం మాట పడాలి కదండి అక్కడ. జనం పిచ్చి నోటికి వచ్చినట్టు రాస్తారు. మన గేమ్ చేంజర్ గురించి ఇష్టం వచ్చినట్టు రాశారు.
అవును.
ఎఫర్ట్లో ఎక్కడ ఏం లోపం లేదు.
అవును.
Ram Charan was at his best. Shankar garu has done a great ఇది. బట్ అన్నం అనేస్తారు అందరూ.
అందరూ అనేస్తారు, అవును.